Right, breaking news చూస్తున్నాం. Telangana లో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన missworld twenty twenty five పోటీలలో తనకు అవమానం జరిగిందంటూ మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ సంచలన ఆరోపణలు చేశారు. ఇక నిన్న నన్ను వేశ్యలాగా చూశారు అంటూ మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ సంచలన ఆరోపణలు చేశారు. ఇక మనస్తాపంతో మిస్ వరల్డ్ పోటీల నుండి మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ వెళ్లిపోయినట్లుగా సమాచారం అందుతుంది. అయితే ఇక ఇదే విషయంపై Hyderabad Miss World twenty twenty five అందాల పోటీలలో నన్ను వేశ్యలా చూశారంటూ మనస్తాపంతో వెళ్లిపోయిన Miss England Milla Maggie Miss World పోటీల నుండి వెళ్లిపోయినట్లు సమాచారం. రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Telangana లో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన missworld twenty twenty five పోటీలలో తనకు అవమానం జరిగిందంటూ మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ సంచలన ఆరోపణలు చేశారు. ఇక నిన్న నన్ను వేశ్యలాగా చూశారు అంటూ మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ సంచలన ఆరోపణలు చేశారు. ఇక మనస్తాపంతో మిస్ వరల్డ్ పోటీల నుండి మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ వెళ్లిపోయినట్లుగా సమాచారం అందుతుంది. అయితే ఇక ఇదే విషయంపై Hyderabad Miss World twenty twenty five అందాల పోటీలలో నన్ను వేశ్యలా చూశారంటూ మనస్తాపంతో వెళ్లిపోయిన Miss England Milla Maggie Miss World పోటీల నుండి వెళ్లిపోయినట్లు సమాచారం. రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Telangana లో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన missworld twenty twenty five పోటీలలో తనకు అవమానం జరిగిందంటూ మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ సంచలన ఆరోపణలు చేశారు. ఇక నిన్న నన్ను వేశ్యలాగా చూశారు అంటూ మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ సంచలన ఆరోపణలు చేశారు. ఇక మనస్తాపంతో మిస్ వరల్డ్ పోటీల నుండి మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ వెళ్లిపోయినట్లుగా సమాచారం అందుతుంది. అయితే ఇక ఇదే విషయంపై Hyderabad Miss World twenty twenty five అందాల పోటీలలో నన్ను వేశ్యలా చూశారంటూ మనస్తాపంతో వెళ్లిపోయిన Miss England Milla Maggie Miss World పోటీల నుండి వెళ్లిపోయినట్లు సమాచారం.